సో ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుపతి చిత్తూరు రెండు ఒకటిగా ఉండింది. విడిపోయిన తర్వాత నిజంగా మా చిత్తూరు జిల్లాకి కష్టాలు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే మొత్తం కూడా యూనివర్సిటీస్, కాలేజెస్, industries అన్నీ కూడా తిరుపతి జిల్లాకి వెళ్ళిపోయింది. చిత్తూరు మేము ఒక దిక్కులేని ఒక అనాథలాగా ఉన్నాం. సో కాబట్టి అందరూ మంత్రులకి ఉండే వాళ్ళందరూ కూడా మా జిల్లా కొద్దిగా ప్రత్యేక శ్రద్ధ వహించి మా జిల్లాకు కావాల్సిన యూనివర్సిటీ, మా జిల్లాకు కావాల్సిన నూరు పడకల హాస్పిటల్, మాకు జిల్లాకు కావాల్సిన అన్నీ కూడా ఈ బడ్జెట్లో మాకు ప్రత్యేక కేటాయింపు ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నేను కోరుకుంటున్నాను. ఈ తాజా బడ్జెట్లో ప్రధానంగా తిరుపతి జిల్లా నిధులు కేటాయించ కేటాయించబడ్డాయి. చిత్తూరు జిల్లాకు పెద్దగా లేదు. చిత్తూరు జిల్లా మెయిన్గా గంగాధర నెల్లూరు, ఇది ఒక రూరల్ ఏరియా. మీరు ఎంత దూరం పోయినా కొండలు గుట్టలు ఉంటాయి, కానీ పెద్దగా వచ్చి అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది ఉంటుంది. కొన్ని ఊర్లో ఇంకా చూసారంటే సెల్ ఫోన్ టవర్ కూడా రాదు. కొన్ని మండలాల్లో సెల్ ఫోన్ టవర్ కూడా రావు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో మా నియోజకవర్గం ఉంది. ఇవన్నీ కూడా దయచేసి మా చిత్తూరు జిల్లాలో ఉండే ఈ చిన్న చిన్న ఎస్సీ నియోజకవర్గాలపైన మంచి ఫోకస్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క మంత్రిని, మెయిన్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా నియోజకవర్గంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి కాలేదు. ఈ ప్రాజెక్టులు సరిపడ నిధి నిధులు కేటాయించలేదు. అదేవిధంగా హంద్రీనీవా ప్రాజెక్టు వలన గంగాధర నెల్లూరు, చిత్తూరు, Putalpattu నియోజకవర్గంలోని ప్రజలు మరి రైతులు లబ్ధి పొందాలంటే ఈ ప్రాజెక్టులన్నీ కూడా మంచిగా చేస్తే, ఈ కేటాయించిన బడ్జెట్లన్నీ కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేస్తే మా ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పేసి అధ్యక్ష మిమ్మల్ని కోరుతున్నాను. అందువల్ల మా నియోజకవర్గంలో గవర్నర్ ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా కాబట్టి దయచేసి దీనిపైన కొద్దిగా స్పెషల్ ఫోకస్ పెట్టాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఎన్టీఆర్ జలాశయం పెండింగ్ అయిపోయింది. గత ప్రభుత్వంలో సగం అమౌంట్ ఇచ్చి పనులు జరగకుండా అలానే స్టాప్ అయిపోయింది. అక్కడ గ్రీస్ వేయడానికి కూడా డబ్బులు లేదు, మొత్తం చెట్లు మొలిచిపోయినాయి. అదేవిధంగా Krishnapuram project, కారట్నగరం మండలంలో ఒక చిన్న గ్రామంలో నేను పుట్టాను. మంచి ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అది. సుమారుగా మూడు నాలుగు మండలాలకి నీళ్లు వస్తాయి. ఇప్పుడు చూసారంటే శిథిలావస్థలో మొత్తం చెట్లు మలిసిపోయి చాలా దారుణంగా తయారైనాయి. ఎందుకంటే రెండు టర్ము అక్కడ నారాయణ స్వామి అనే ఒక deputy C M, excise minister, commercial tax మూడు పోర్ట్ఫోలియోలు ఉన్న ఒక మంత్రి, రెండుసార్లు ఎమ్మెల్యే, దేనికి పనికిరాడు. ఊరిక ఏదైనా తీసుకునే బూతులు మాట్లాడతాడు కానీ ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. తిరుమల గుడికి వెళ్ళి ఆయన ఏం చెప్తారంటే జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టే రోజులు తొందరలోనే వస్తాయంటాడు. ఆయన వాళ్ళ ముఖ్యమంత్రిని ఆయన చెప్తాడు. అంటే ఎంత ఆయన ఎడ్యుకేటెడో, ఎంత క్వాలిఫైడో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఎక్కడ చూసినా ఈయన ముండా అనడము, లేదంటే బూతులు మాట్లాడడం ఇదే వచ్చు. కానీ ఆయనకి ఆయన నియోజకవర్గంలో ఒక స్కూల్ లేదు, ఒక కాలేజ్ లేదు, లేదంటే ఒక firestation లేదు, ఒక బస్ స్టాండ్ లేదు. ఇలాంటి బేసిక్ కూడా తెలియని ఒక పనికిమాలిన ఎమ్మెల్యేని, ఒక పనికిమాలిన ముఖ్యమంత్రిని డిప్యూటీ డిప్యూటీ ముఖ్యమంత్రి చేసింది ఆ ఎందుకో నాకు నిజంగా అర్థం కాలే. సో కాబట్టి చాలా issues ఉన్నాయి మా నియోజకవర్గంలో. మెయిన్గా ఎన్టీఆర్ జలాశయం తొందరగా పూర్తి చేయాలి. Krishnapuram project మంచిగా I mean మంచిగా చేసి ఆరు మండలాలకి నీళ్లు రావాలి. గవర్నమెంట్ degree college Vedurukuppam లో శాంక్షన్ అయ్యి అట్నే స్టాప్ అయిపోయింది. సో కాబట్టి ఈ బడ్జెట్లో ఇవన్నీ కూడా పూర్తి చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. మాకు చిత్తూరుకి పుత్తూరుకి మధ్యలో ఉంటుంది మా కాన్స్టిట్యున్సీ. ఏదైనా వ్యవసాయంలో కానీ ఎక్కడైనా ఫైర్ అయిపోయిందంటే, లేదంటే విలేజ్లో ఎక్కడైనా మండుకుంటుందంటే కూడా మాకు ఒక firestation కూడా లేదు. ఒకటి పుత్తూరు నుంచి రావాలి, లేదంటే చిత్తూరు నుంచి రావాలి. మధ్యలో ఉంది కాబట్టి సుమారుగా యాభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు ఫైర్ ఫైర్ ఇంజిన్ రా వచ్చే లోపే అన్నీ కూడా కాలిపోతాయి. సో కాబట్టి ఇవన్నీ కూడా మాకు కావాలని చెప్పేసి సభాపతిని నేను కోరుతున్నాను. అదేవిధంగా పిల్లలు మంచిగా స్పోర్ట్స్ పైన మంచిగా అవగాహన ఉంది. ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్లో రాణియాలని చూస్తున్నారు. లాస్ట్ గత ఈ డిప్యూటీ సీఎం Vedurukuppam మండలంలో నేను ఒక పెద్ద మినీ స్టేడియం కట్టిస్తానని చెప్పి వాగ్దానం చేసి లాస్ట్ టైం గెలిచాడు. కానీ గెలిచిన తర్వాత అడ్రస్సే లేదు. సో ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది, మాకు ఒక మినీ స్టేడియం కూడా కావాలని చెప్పేసి ఈ బడ్జెట్లో మాకు కేటాయించని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా పిహెచ్సి, సిహెచ్సి రెండు కూడా ఉన్నాయి. కానీ హాస్పిటల్ ఉంది కానీ అందులో మందులు ఉండవు, మెడిసిన్ ఉండవు, డాక్టర్స్ ఉండరు, ఏది కూడా ప్రాపర్గా జరగదు. మెయిన్గా అదర్ స్పెషాలిటీ వదిలేస్తే కూడా నేను అడిగేది ఏంటంటే అట్లీస్ట్ ఒక మినీ థియేటర్, ఒక లేబర్ రూమ్. అంటే ఒక గర్భిణీ స్త్రీ ఒక డెలివరీ పెయిన్ వచ్చిందంటే వాళ్ళు సుమారుగా సిఎంసి వేలూరుకి వెళ్ళాలి, సుమారుగా డెబ్బై కిలోమీటర్లు వెళ్ళాలి. చిత్తూరులో వెళ్తే ప్రాపర్ ఫెసిలిటీ ఉండదు. కాబట్టి పిహెచ్సిలో కానీ సిహెచ్సిలో కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక మినీ థియేటర్ డెలివరీకి, అదేవిధంగా ఒక labour room, normal delivery pain వచ్చిందంటే అక్కడ డెలివరీ చేయడానికి ఒక లేబర్ రూమ్ మాకు ఇవ్వాలని చెప్పేసి నేను సభాపతి గారిని నేను కోరుతున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే మా నియోజకవర్గం మొత్తం కూడా కొండలు గుట్టలు ఉన్నాయి.
చదువుకున్న వాళ్ళు మ్యాక్సిమం అంతా ఎనభై పర్సెంట్ బెంగళూరు వెళ్ళిపోయారు, టెన్ పర్సెంట్ హైదరాబాద్ వెళ్ళిపోయినారు, టెన్ పర్సెంట్ చెన్నై వెళ్ళిపోయినారు. వీళ్ళందరికీ కూడా జాబ్స్ అయితే ఏమీ లేవు. మెయిన్గా మాకు ఇండస్ట్రియల్ కారిడార్ కానీ మంచిగా పెడితే ఇన్వెస్ట్మెంట్కి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే శ్రీ సిటీలో మనం ఇండస్ట్రీ పెట్టాం, అందులో మ్యాక్సిమం వాళ్ళు తమిళం తమిళం తమిళనాడు వాళ్ళు, చెన్నై వాళ్ళే పనిచేస్తున్నారు. కానీ మన పిల్లలకి ఎక్కడ జాబ్స్ రావడం లేదు. సో కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మా నియోజకవర్గంలో ఒక బ్రహ్మాండమైన హైటెక్స్ I mean ఒక బ్రహ్మాండమైన మెగా ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకురావాలని చెప్పేసి దీనికి లోకేష్ అన్నగారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కొద్దిగా చొరవ తీసుకొని మా పూర్ విద్యార్థులకి, దిక్కులేని మా చిత్తూరు జిల్లాకి మీరే దిక్కు అని చెప్పేసి మీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ అన్నని నేను కోరుతున్నాను. ఇందులో ఒక మెయి మంచి పరిణామం ఏంటంటే మా నియోజకవర్గంలో Bengaluru Chennai express highway six lane road పోతుంది. ఎనభై పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇది నేరుగా తచ్చూరు రోడ్డుకి వెళ్తుంది. తచ్చూరు రోడ్డు నేరుగా ఎన్నూరు పోర్టుకి, అదేవిధంగా కాటుపల్లి మన డైరెక్ట్గా పోర్టుకి వెళ్తుంది, అదాని పోర్టుకి. సో ఇక్కడ ఇండస్ట్రీ చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, నీళ్లు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇక్కడ ఒరగడం, చెన్నైలో ఉండే ఒరగడం, ఓఎంఆర్, శ్రీపెరంబదూర్, అదేవిధంగా అంబత్తూర్ SIPCOT, అదేవిధంగా తిరువళ్ళూరు మొత్తం కూడా ఇండస్ట్రీతో ఫిల్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చే ఎయిర్పోర్ట్కి మా కాన్స్టిట్యున్సీకి just only forty nine kilometres new airport వస్తుంది. అదేవిధంగా బెంగళూరుకు ఒకే రోడ్డు నూట నలభై కిలోమీటర్లు స్ట్రైట్గా బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు. మా కాన్స్టిట్యున్సీ నుంచి డైరెక్ట్గా ఎన్నూరు పోర్టుకు వెళ్ళాలన్నా, అదేవిధంగా కాటుపల్లి పోర్టుకు వెళ్ళాలన్నా just matter of fifty nine kilometres. అదేవిధంగా చూసారంటే మా నియోజకవర్గం నియోజకవర్గం పక్కనే Ranipet SIPCOT ఇండస్ట్రీ తొమ్మిది వేల కోట్లలో తమిళనాడు గవర్నమెంట్ నిర్మిస్తుంది. అది మా కాన్స్టిట్యున్సీకి దానికి just matter of twenty nine kilometres. So కాబట్టి మంచి నీళ్లు ఉన్నాయి, మంచి youth ఉన్నారు, ఎడ్యుకేషన్ ఉంది. చిత్తూరు, Putalpattu, అదేవిధంగా గంగాధరనెల్లూరు మూడు నియోజకవర్గంలో అన్ఎడ్యుకేటెడ్ దండిగా ఉన్నారు. సో కాబట్టి ఈ బడ్జెట్లో మాకు మంచిగా ఇండస్ట్రియల్ కారిడార్ మా కాన్స్టిట్యున్సీలో వస్తే చిత్తూరు, జీడి నెల్లూరు, Putalpattu మూడు నియోజకవర్గం కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతుందని చెప్పేసి కోరుకుంటూ ఈ బడ్జెట్ మాకు చిత్తూరు జిల్లాలో గంగాధర నియోజకవర్గానికి మ్యాక్సిమం బడ్జెట్ ఇవ్వాలని చెప్పేసి నేను సభాపతి గారిని, గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని, లోకేష్ అన్న గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.